Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ధనత్రయోదశి అని పెద్ద ఊరికే ఏదో క్యాలెండర్లో ఉండేది కానీ ఎవరో హడావుడి చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు ఈ మధ్య బాగా పెరిగిపోయిందిగా బంగారం కొట్లు వాళ్ళు బాగుపడడం కోసం. అందుకని వాళ్ళు ఇంకా కథలు బాగా ప్రచారం చేసేసి ప్రవచనకర్తలకి పురాణాలు చెప్పే వాళ్ళకి శుభ్రంగా డబ్బులు ఇచ్చేసేసి ప్రచారాలు చేయిస్తున్నారు బాగా, ఎందుకంటే బంగారం బాగా కొంటారు కదా. ఆ కథ పత్రికలో వచ్చిందండి. అది ఎంత చిత్రంగా ఉందంటే ఆ కథ, ఒక ఇల్లాలు ఆ పెళ్లి చేసుకునే ముందే ఆ అమ్మాయికి భర్తకు ఆయుర్దాయం తక్కువమ్మా, నీకు ఇష్టమైతే చేసుకో లేతే లేదు అంటే, నేను అతన్ని ఇష్టపడ్డాను, నా తల్లిదండ్రులు ముందు నిర్ణయించారు. అమ్మాయిని ప్రేమలు అవి తెలియదు కదన్నప్పుడు తల్లిదండ్రులు ఏదో నిర్ణయించారట, వాళ్ళు చెప్పారు, ఆ నిర్ణయం అంతే, నాకు అతనికి రాసిపెట్టి ఉండబట్టి ఆ నిర్ణయం జరిగింది, మీరు చేయండి, ఆయుర్దాయం ఉంటే నేను చూసుకుంటాను సతీ సావిత్రిలో మాట్లాడింది. చివరికి పెళ్ళైన తర్వాత 6 నెలలకో ఎప్పుడో ఆ గడియ రానే వచ్చింది. వస్తే ఈవిడ తన కుల పురోహితుని అడిగి ఏమిటి పరిష్కారం, ఏమిటి పరిష్కారం, ఏం చేస్తే అంటే, నిత్యము నువ్వు భగవత్ ప్రార్థన చేస్తే యముడెవడమ్మా ఇక్కడికి రావడానికి అని చెప్పాడండి. యముడెవడమ్మా, శివుణ్ణి ప్రార్థన చేస్తే యముడొస్తాడా తల్లి, నువ్వు ప్రార్థన చేయాలి. ఆ తల్లి సావిత్రీదేవిలాగే ఆ నమ్మకంతోనే భర్తని మంచం మీద పడుకోమని ఈవిడ కింద కూర్చుని నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ అని జపం చేస్తూనే ఉందండి. అక్కడ అతను పాము కాటు రూపంలో చనిపోతాడని చెప్పారండి. పాములు ఎప్పుడూ కూడా రత్నాలు మణులు ఎక్కడ ఉంటాయో అక్కడ ఉంటాయి సాధారణంగా. అందుకే రత్నాలు మణులు ఎక్కువ పెట్టుకోవడం మంచిది కూడా కాదు. పాములకి అవి ఇష్టం, పాములు నెత్తి మీద ఉంటే ఆ కాంతులు ధగధగలు ఉంటే వచ్చేస్తాయండి వెంటనే. అలాగే దీపకాంతులు కూడా పామును ఆకర్షిస్తాయండి చాలా. చీకట్లోకి పాము రావడం కంటే దీపకాంతి మన చోటకి ఎక్కువ వస్తుంది. గుళ్ళో పాము గుళ్ళో పాము అంటారు, అర్ధరాత్రి చేరుతుంది, ఎందుకంటే గర్భగుళ్ళో దీపం ఆరదండి ఎప్పుడు. ఇంక గుళ్ళో చేరిన పాము మళ్ళీ బయటికి రాదు, ఎందుకంటే ప్రసాదాలు బాగా పెడతారు. మనం ఏదో మహిమ అనుకుని నాగేశ్వర ఎవరూ రాలేదమ్మా, నాగేశ్వరరావు కూడా రాలేదు, నువ్వు కంగారు పడకు, విచిత్ర కథలు ప్రచారం చేయి. శివరాత్రి నాడు గుళ్ళోకి పాము వచ్చింది, సుబ్రహ్మణ్య షష్ఠి నాడు గుళ్ళోకి పాము ఎందుకు రాదు, నువ్వు అరటిపళ్ళు పెట్టా వచ్చింది, పెట్టకు రాదు. ఇంతకుమించి లాజిక్ లేదు అందులో, అనవసర మహిమలు ప్రచారం చేయక్కర్లా. ఇవే మన గోతులో పాడేస్తాయి. ఇల్లు కాలిపోతే పత్రికలో ఫోటో వచ్చిందండి, ఎంత విచిత్రం అంటే కాలిన ఒక దూలం తొండం ఆకారంలో కాలింది, అందుకని గణపతి. కాలిపోయి వాడు ఏడుస్తుంటే గణపతి అంటావు ఏమిటయ్యా? కాలిన ఒక దూలంలో తొండం కనపడింది, అందుకని గణపతి. గణపతి ఇల్లు కాల్చేస్తాడా? గణపతి కొంపలంటించే రకమా? అంత అజ్ఞానం ఉందండి ఈ దేశం. ఇల్లు కాలిపోయి తొండం కనపడగానే మాత్రం తొండం కనపడింది అంటే గణపతి అనుగ్రహం. కాలిపోతే కాలిపోయింది కానీ తొండం కనపడిందా? వాడికేమో 6 ఎకరాలు అప్పు కనపడిందని వాడు చేస్తుంటే అక్కడ ఈ ఆలోచనలో ఉంటా ఉండవు. అలాగా ఆ అమ్మాయి ఏం చేసిందంటే పాములు రూపంలో వస్తాడు కదా అని తనకున్న సంపదలన్నీ వజ్రాలు మణులు, పెద్ద కోటీశ్వరుడు కోడలు కాబట్టి అవన్నీ గుమ్మం దగ్గర పోసేసిందమ్మా. అది ధనత్రయోదశి. గుమ్మం దగ్గర పోసేసింది మొత్తం. అంతేకాదు విపరీతంగా దీపాలు పెట్టేసిందండి గుమ్మం దగ్గర. దీపాలు విపరీతంగా పెట్టేసి విచిత్రమైన కాంతి ఉండేలాగా ధనరాశులన్నీ గడప దగ్గర పోసేసిందండి. ఈవిడ మాత్రం లోపల కూర్చుని పంచాక్షర జపం చేస్తూనే ఉంది. ఆ పాము అక్కడ వరకు వచ్చి ఆ ధనరాశులను చూసి, ఆ రత్నాలను చూసి, ఆ దీపకాంతులను చూసి అలా ఆడుతూ అలా ఆడుతూ అలా ఆడుతూ అక్కడే ఉండిపోయి, దైవస్వరూపంలో వచ్చినటువంటి పాము మృత్యుదేవతా స్వరూపం కాబట్టి లోపల ఈవిడ శివజపం చేస్తున్న విషయాన్ని గమనించి ఇక్కడికి వస్తే మనకి ప్రమాదం, వెనక మార్కండేయుడు తన్నోడు తగిలింది కదా అది సరిపోదా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కావాలా అని ఆ పాము వెనక్కి వెళ్ళిపోయిందండి. ఆ భర్త బతికాడు. అది ధనత్రయోదశి కథ.
ఇప్పుడు ధనత్రయోదశి కథ మీద, హిందూ ధర్మం మీద మనకి నమ్మకం ఉంటే మనం ఏం చేయాలి? ఇంట్లో ఉన్న డబ్బంతా గుమ్మంలో పోయాలి. అలా చేయండి ఖచ్చితంగా. అలా చెయ్యం. ఉన్న డబ్బంతా సేఫ్ డిపాజిట్ లాకర్లో దాచేసి, మణులు కూడా దాచేసి, వజ్రాలు కూడా దాచేసి, ఇంకా ఎక్కడో ఒక పనికి మాలిన గోల్డ్ షాప్ వాడి దగ్గరికి వెళ్ళి అక్కడ కొనుక్కొస్తాం. ఇక్కడ ఈ రోజు కొంటే పుణ్యం, ఆ రోజు కొంటే పుణ్యం కాదు, గుమ్మంలో పోస్తే పుణ్యం. గుమ్మంలో పోసేసి నోరు మూసి కూర్చోగలమా? మనం అక్కడ మకాం పెట్టాం. అసలు కథ ఏమిటి జరిగింది? అసలు కథ వాస్తవమా కాదా పక్కనట్టండి. అసలు కథ ఎందుకు చెప్పారు? త్యాగం చేయమని చెప్పారు. అంటే ప్రాణం ముఖ్యం, భర్త ముఖ్యం, భార్యాభర్తల అనుబంధం ముఖ్యం, ఈ ఐశ్వర్యం ముఖ్యం కాదు. అదండి అందులో ఐశ్వర్యం అంతా గుమ్మంలో పోసి ఎవడు పట్టుకుపోయినా నాకు సంబంధంలా, నాకు భర్త కావాలి. ఈవేళ భార్యాభర్తల మధ్యలో ఏడాది 2 ఏళ్ల కంటే కాపురాలు నిలబడ్డలేదండి. ఓన్లీ 2 రీజన్స్, మనీ ఒకటి, అహంకారం ఒకటి, డబ్బు ఒకటి, అహంకారం ఒకటి, ఈ రెండే కారణాలు. ముందు ధనం, తర్వాత అహంకారం. మరి మళ్ళీ వీళ్ళే కూర్చుని ధనత్రయోదశి నోము చేస్తారు. ఎందుకంటే చేస్తే పుణ్యం అంటే అంతే, ఎందుకో తెలియదు, అది మనకి డబ్బులు వస్తాయి.